పెద్దపల్లి ఎంపీ కాంగ్రెస్ టికెట్ వంశీకృష్ణకే ఇవ్వాలి. కాకా కుటుంబానికి ప్రజల్లో మంచి పేరు. పెద్దపల్లి ఎస్సీ రిజర్వ్డ్ పార్లమెంటు స్థానాన్ని కాంగ్రెస్ అభ్యర్థిగా గడ్డం వంశీకృష్ణకే కాంగ్రెస్ టికెట్ ఇవ్వాలని కాంగ్రెస్ సీనియర్ నాయకులు మునుగొండ శ్రీధర్ పటేల్ అధిష్టానాన్ని కోరారు. పెద్దపల్లిలో శుక్రవారం మీడియా సమావేశంలో సీనియర్ నాయకులు సజ్జాద్తో కలిసి మాట్లాడారు. పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో కాకా వెంకటస్వామి కుటుంబంతో ఎంతో అభివృద్ధి జరిగిందని గుర్తు చేశారు. విశాఖ ట్రస్ట్ ద్వారా ఎన్నో ప్రజాహిత సేవా కార్యక్రమాలు నిర్వహించి ప్రజల్లో మంచి గుర్తింపు పొందారని అన్నారు. కాకా కేంద్ర మంత్రిగా, వివేక్ ఎంపీగా ప్రజలకి విశేష సేవలు అందించారని తెలిపారు. కాకా వెంకటస్వామి ఆశయాల్ని కొనసాగిస్తూ ప్రజలకి సేవలు అందించేందుకు వివేక్ వెంకటస్వామి కుమారుడు గడ్డం వంశీకృష్ణకి పెద్దపల్లి పార్లమెంటు స్థానంలో కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా బరిలో నిలిపేందుకు అధిష్టానం నిర్ణయం తీసుకోవాలని కోరారు. కులమతాలకి అతీతంగా అన్ని వర్గాల అభివృద్ధి ధ్యేయంగా ముందుకెళ్తున్న వంశీకృష్ణ గెలుపు సులభమని ధీమా వ్యక్తం చేశారు. వంశీకృష్ణ అభ్యర్థిత్వాన్ని వెంటనే ప్రకటించాలని కాంగ్రెస్ అధిష్టానాన్ని కోరారు. ఈ సమావేశంలో నాయకులు బాలసాని సతీష్ గౌడ్, మునుగొండ భూమయ్య, వైకుంఠం, అడ్డగుంట శ్రీనివాస్, ఇమ్రాన్, కోతుల ప్రవీణ్, కోరం నరేందర్ రెడ్డి, బండిరాజు, అనుమాల మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈ టికెట్ మీద వస్తున్న చర్చలకు కుల మతాలకు అతీతంగా, దీన్ని కేవలం కులంతోనే వాడుకుంటున్న నేపథ్యంలో కుల మతాలకు అతీతంగా అందరూ నాయకుడు ఒకటే మాట అంటారు. ఈరోజు గతంలో చేసిన కాకా కుటుంబం నుంచి వచ్చిన కాకే కానీ, వాళ్ళ వారసుడు వివేక్ వెంకటస్వామి కానీ చేసిన అభివృద్ధి పనులను దృష్టిలో పెట్టుకొని ఈరోజు కూడా చాలామంది ఎక్కడ చూసినా కాక కుటుంబం నుంచి వంశీ గారు వస్తేనే వాళ్ళ కాక వివేక్ వెంకటస్వామి గారి తనయుడు గడ్డం వంశీకృష్ణ తను వస్తేనే అభివృద్ధి పదంలో ఉంటుందని ప్రజలు అత్యంత విశ్వాసంతో కోరుకుంటున్నారు. ఈరోజు కాక కుటుంబం నుంచి వస్తేనే మేము ముందుకొచ్చి ఓటేస్తాం. లాస్ట్ టైం లాగా లాస్ట్ 5 సంవత్సరాల లాగా గెలిపించినాం, కానీ ఆయన ఏ ఒక్కరోజు కూడా ప్రజల మధ్యలో లేడు, ఏ ఒక్కరోజు ప్రోగ్రాంలో కూడా పాల్గొనలేదు. మాకు ఎలాంటి కష్టాలున్నా మాకు తీర్చలేదనే అపోహలు చాలామందికి వస్తున్నాయి. దీని నేపథ్యంలో కాకా కుటుంబం నుంచి వచ్చిన కాకా మనోడు అయినటువంటి గడ్డం వంశీకృష్ణ గారికి టికెట్ కేటాయించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మేము ఒక్కడమే కాదు, ఏ 7 కాన్స్టిట్యున్సీలు ఎక్కడికి పోయినా కూడా అదే మాట అంటారు. కాకా కాంగ్రెస్ పార్టీకి ఈ రోజు విజయం సాధించాలంటే గడ్డం వంశీకృష్ణ గారికి టికెట్ కేటాయించి అతని అత్యంత మెజారిటీతో గెలిపించుకుంటామని ఆత్మవిశ్వాసం వ్యక్తం చేస్తూ కాంగ్రెస్ అధిష్టానానికి, పెద్దలు అందరికీ, అగ్రనేతలందరికీ మేము ఒకటే విన్నవించుకున్నది ఏంటంటే, కాంగ్రెస్ టికెట్ నుంచి గడ్డం వివేక్ వెంకటస్వామి గారి తనయుడు అయినటువంటి గడ్డం వంశీకృష్ణకి కేటాయించాలని మేము కోరుకుంటున్నాం.
గత 50 సంవత్సరాలుగా పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో కీర్తిశేషులు మాజీ కేంద్ర మంత్రి వర్యులు గడ్డం వెంకటస్వామి గారు పార్లమెంటు పరిధిలో అనేక కార్యక్రమాలు విశాఖ ట్రస్ట్ ద్వారా మరియు వారు కేంద్ర మంత్రిగా, ట్రస్ట్ చైర్మన్గా చాలా సేవా కార్యక్రమాలు చేశారు. 2009లో మా గురువు గారు వివేక్ వెంకటస్వామి గారు కూడా పెద్దపల్లి పార్లమెంటు సభ్యునిగా ఎన్నికై వారు కూడా ప్రతి విలేజ్లో స్కూల్లో కానీ ప్రతి విలేజ్కి బోర్వెల్స్ అన్ని చాలా కార్యక్రమాలు చేశారు. వారిని ఆదర్శంగా తీసుకొని వారి కుమారుడైన గడ్డం వంశీకృష్ణ గారు పార్లమెంట్లో పోటీ చేయడానికి వస్తున్న సమయంలో కొందరు ముసుగు కప్పుకొని వారిపై అసత్య ప్రచారాలు చేస్తున్నారు. కావున మేము అధిష్టానానికి తెలియజేస్తున్నాం, గడ్డం వంశీ గారికి అయితేనే మీరు కూడా సర్వేలు చేశారు, చేయండి, ముందు కూడా ఈరోజు కూడా చేయండి, చేసి గడ్డం వంశీకృష్ణ గారికి టికెట్ ఇస్తే భారీ మెజార్టీతో గెలిపిస్తామని అధిష్టానానికి విన్నవిస్తున్నాం.